హాయ్, హలో, నమస్తే, స్వామియే శరణమయ్యప్ప. రాజధాని ఏదైతే ఉందో amaravathi రాజధాని భూసేకరణ బాధితుల గోడును క్షేత్రస్థాయిలో పరిశీలించి మానవీయ దృష్టితో చర్యలు చేపట్టేందుకు high court శ్రీకారం చుట్టిన ఒక సంఘటన తెలియవచ్చింది మిత్రులారా. ఆ సంఘటన ఏంటంటే, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం రాయపూడికి చెందిన నెల్లూరు శేషగిరమ్మకు చెందిన ఐదు సెంట్ల భూమిని సిఆర్డీఏ అధికారులు తీసుకున్నారు. దీంతో శేషగిరమ్మ అనారోగ్యంతో ఉన్న డెబ్భై ఏళ్ల ఆమె కూతురు వెంకాయమ్మ, మతిస్థిమితం లేని మనమరాలు శ్యామల పరిస్థితి చాలా దుర్భరంగా మారింది. చూడండి, డెబ్భై ఏళ్ల ఆమె, ఆమె కూతురు వెంకాయమ్మ, మసితం మతిస్థిమితం లేని మనమరాలు శ్యామల పరిస్థితి దుర్భరంగా మారింది. ఈ క్రమంలో శేషగిరమ్మ కుమార్తె వెంకాయమ్మ మరణించింది. తమ నుంచి తీసుకున్న ఐదు సెంట్ల భూమిని తమకు ఇవ్వాలని శేషగిరమ్మ సిఆర్డీఏ అధికారులను కోరినా వారు పట్టించుకోలేదు. దీంతో శేషగిరమ్మ, ఆమె మనవరాలు విధిలేని పరిస్థితుల్లో high court ను ఆశ్రయించారు. తమ బాగోగులు చూసేందుకు ఓ కేర్ టేకర్ను నియమించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని, లేని పక్షంలో తమకు కారుణ్య మరణం అంటే మెర్సీ కిల్లింగ్ ప్రసాదించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ విచారణ జరుపుతున్న న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ తొంభై ఏళ్ల ఆ వృద్ధురాలి సమస్యను మానవీయ కోణంలో పరిష్కరించడానికి చర్యలు తీసుకున్నారు. శేషగిరమ్మ, ఆమె మనవరాలి బాగోగులే తమకు ప్రధానమని చెప్పిన న్యాయమూర్తి కేవలం మాటల వరకే పరిమితం కాలేదాయన. ఆ అవ్వ మనమరాలి సంరక్షణ కోసం తగిన చర్యలు తీసుకుంటామన్న ప్రభుత్వం చెప్పినప్పటికీ అసలు క్షేత్రస్థాయిలో వారి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలని నిర్ణయించారు. అందులో భాగంగా న్యాయమూర్తి శుక్రవారం తన సొంత కారులో డ్రైవర్నిచ్చి రూపేష్ అనే న్యాయవాదిని ఆ వృద్ధురాలు, ఆమె మనవరాలు ఉంటున్న రాయపూడి గ్రామానికి పంపారు. వారి పరిస్థితిని పూర్తిగా తెలుసుకుని నివేదిక ఇవ్వాలని ఆ న్యాయవాదిని ఆదేశించారు. వారి పునరావాసం, బాగోగుల కోసం ఏం చర్యలు తీసుకుంటున్నారో పూర్తి వివరాలు తమ ముందుంచాలని ప్రభుత్వాన్ని సిడిఆర్ఏను ఆదేశించారు. చర్యలు సైతం సంతృప్తికరంగా ఉండాల్సిందేనని తేల్చెప్పారు. తదుపరి విచారణను సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. సో ఇది ఒక మంచి పరిణామం.